హాయ్ ఫ్రెండ్స్, తెలుగు చిత్ర పరిశ్రమ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి చేర్చిన సినిమా బాహుబలి. ప్రభాస్, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్లు కీలక పాత్రలో నటించిన ఈ సినిమా ప్రేక్షకుల అభినందనలు, విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇందులో ప్రతి పాత్రకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. సినిమాకే హైలైట్గా నిలిచిన కట్టప్ప పాత్రకు మొదట బాలీవుడ్ నటుడు సంజయ్ దత్తును అనుకున్నామని సినీ రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. బాహుబలి పాత్ర ప్రభాస్ కోసం రాసిందే, కానీ కట్టప్పగా సంజయ్ దత్తును అనుకున్నాం. ఆయన అందుబాటులో లేకపోవడంతో సత్యరాజును సంప్రదించాం. ప్రభాస్తో సినిమా చేయాలని, మంచి కథ కావాలని రాజమౌళి కోరారు. స్త్రీ పురుషులకు ఒకే విధమైన ప్రాధాన్యం ఉన్న యాక్షన్ డ్రామాగా ఉండాలన్నారు. నా దగ్గర అలాంటి కథ లేదు. అప్పుడే కట్టప్ప పాత్ర పరిచయం చేశాను. అదేంటంటే, భారతదేశానికి ఒక విదేశీయుడు వస్తాడు. అత్యుత్తమ ఖడ్గవీరుడిగా పేరొందిన వృద్ధుడు యువకులను కత్తిసాము నేర్పుతుంటే కలుస్తాడు. మాటల సందర్భంలో బాహుబలి అనే వీరుడి గురించి విదేశీయుడికి వెల్లడిస్తాడు. చేతిలో కత్తి ఉన్నంతకాలం అతన్ని ఓడించలేరని చెప్తాడు. అది విన్న విదేశీయుడు ఆ మహావీరుణ్ణి కలవాలని వృద్ధుణ్ణి అడుగుతాడు. అయితే అతను లేడని తెలియడంతో ఆ వీరుడు ఎలా చనిపోయాడు అని అడుగుతాడు. వెన్నుపోటు కంటే శక్తివంతమైన ఆయుధం ఇంకొకటి లేదని, బాహుబలిని చంపింది తానేనని వృద్ధుడు వెల్లడిస్తాడు. ఇది ఇలా ఉంటే మరోవైపు బిడ్డను పట్టుకొని తల్లి నది ఒడ్డున తిరుగుతూ ఉంటుందని చెప్పాను. అదే కథ ప్రారంభ సన్నివేశంగా మారింది. వీటన్నింటిని కలిపి కథ రాయమని మౌలి చెప్పాడు. ఆ స్క్రిప్ట్ పూర్తి చేయడానికి 4-5 నెలలు పట్టింది అని విజయేంద్ర ప్రసాద్ వెల్లడించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.